లలిత అంటే మృదువైనటువంటిది అని అర్థము. లలిత అనేటటువంటిది శక్తి స్వరూపం. ప్రకృతే శక్తి, ప్రకృతి పురుషుల కలయికే జీవుడు. అర్ధనారీశ్వర తత్వం అంటారు. కానీ ప్రతి జీవి కూడా శివశక్తి యొక్క స్వరూపమే. ఈ శక్తిని దేవతలు రాక్షస సంహారం కోసం అని చెప్పి త్రిమూర్తులు ముగ్గురు కూడా సృష్టించినట్టుగా మనకి దేవి భాగవతం చెప్తోంది. శివుడు కూడా శక్తి లేకపోతే ఏమీ సృష్టించలేడు. బ్రహ్మాది దేవతలందరూ కూడా అందుకే ఆమెని ప్రార్థిస్తారు. ఏ పుణ్యము పూర్వజన్మ చేసింది లేకపోయినట్లయితే ఈ అమ్మవారిని స్తుతించాలి, పూజించాలి అనేటటువంటి బుద్ధి కలగదు అని చెప్పి ఆదిశంకరాచార్యుల వారు శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశలః స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాధిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అని చెప్పి అని అంటున్నారు. అంచేత పూర్వజన్మ పుణ్యం ఉంటేనే భగవంతుడిని సేవించాలి. భగవంతుడు అమ్మవారు కానీ అయ్యవారు కానీ ఈ రెండు కూడా లేవు, ఈ రూపాలన్నీ కూడా మనం కల్పించుకున్నవే అని చెప్పి పెద్దలు చెప్తున్నారు. ఇంతే కాకుండా మనకి అనంతమైనటువంటి జ్యోతి స్వరూపమే పరమాత్మ అని మనకి వేదం చెప్తోంది. కాబట్టి ఇక్కడ కొలువున్నటువంటి తల్లి లలిత. ఈ లలితాదేవి అత్యంత మృదువైనటువంటిది. తర్వాత ఈ అమ్మవారు అత్యంత సుందరమైనటువంటిది అని చెప్పి మనకి మన తల్లి ఎలా ఉన్నా మనకి అందంగానే ఉంటుంది. అలాగే ఈ తల్లి జగన్మాత కాబట్టి జగత్తుకి మాతాపితరులు పార్వతీ పరమేశ్వరులు కాబట్టి జగత్తుకు తల్లి కాబట్టి ఈ తల్లి వర్ణన మనకి లలితా సహస్రంలో ఒక 20 నామాల్లో అద్భుతంగా వర్ణిస్తారు ఆ తల్లి. ఎలాగా అంటే అష్టమి చంద్ర విభరాజ దళిక స్థల శోభిత, అష్టమి నాటి చంద్రుడు లాంటి నుదురు పాలభాగం కలిగినటువంటిది అని. తర్వాత నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత, నూతనంగా వికసించినటువంటి సంపెంగ పువ్వు లాంటి ముక్కు కలిగినటువంటిదని. తర్వాత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర, నక్షత్రపు కాంతిని కూడా అవమానపరిచేటటువంటి నాసికాభరణం ముక్కు పుడక కలిగినటువంటిదని. పద్మరాగ శిలాదర్శ కలి పరిభావి కపోలభు, పద్మరాగ శిలలు అంటే పద్మము అంటే తామర పువ్వు, తామర పువ్వు రంగు ఏ రంగు అయితే ఉంటుందో ఆ రంగుని కూడా అవమానపరిచేటటువంటి చెక్కిళ్ళు కలిగినటువంటిదని. ఈ రకంగా తల్లిని ఆ సౌందర్యాన్ని అద్భుతంగా వర్ణిస్తారు. కాబట్టి ఇటువంటి తల్లి చాలా అందమైనటువంటిది. కాళిదాసు గారు అమ్మవారిని నవ్వుని వర్ణిస్తూ పుష్పం ప్రవాళోపహితం యది స్యాత్ ముక్తాఫలం వా స్ఫుట విద్రుమస్తం తతోను కుర్యాద్ విశదస్య యస్య తామ్రోష్టపర్యస్త రుచే స్మితస్య అంటాడు. పుష్పం ప్రవాళోపహితం యది స్యాత్, పువ్వుల్ని చిగుళ్లలో ఉంచినట్లయితే ఎలా ఉంటుందో, చిగుళ్ళు పువ్వులు ఎలా ఉంటాయి, తెల్లనైన పువ్వులను ఎర్రనైన చిగుళ్లలో ఉంచితే ఎలా ఉంటుందో, అలాగే ముత్యాలని పగడాల్లో ఉంచితే ఎలా ఉంటుందో, అలాగే అమ్మవారి నవ్వు అలా ప్రకాశిస్తోంది అని చెప్తున్నాడు అనమాట. అంటే చిగుళ్ళు, తర్వాత దంతాలు, వీటి నుండి ఆమె నవ్వినటువంటి నవ్వు అంత సౌందర్యంగా ఉంటుంది అని చెప్పి మనకి కాళిదాసు కుమార సంభవంలో చెప్తున్నాడు. ఇటువంటి తల్లి అద్భుతమైనటువంటి సౌందర్యవతి. ఈ 84 లక్షల జీవరాశులకి కూడా ఆమెనే జగన్మాత. యా బ్రహ్మాది పిపీలికాంత జనని యాచిత్ కళామాలిని అంటుంది రాజరాజేశ్వరి స్తోత్రం. బ్రహ్మ మొదలుకొని చీమ వరకు సృష్టిలో ఉన్న 84 లక్షల జీవరాశులకి కూడా ఆమెనే తల్లి. కనుక అటువంటి తల్లి మనందరికీ తల్లి కాబట్టి ఆ తల్లిని మనం పూజించుకుంటాము. ఈమెనే సరస్వతి, ఈమెనే లక్ష్మి, ఈమెనే పార్వతి అని చెప్పి మనకి మహిషాసుర అంతరీక సూక్తం, అలాగే దీన్నే లక్ష్మీ సూక్తం అని కూడా అంటారు. మేధాసి దేవి విదితాఖిల శాస్త్రసార దుర్గాసి దేవి భవసాగర నౌరసంగ శ్రీ కైటభారి హృదయిక కృతాధివాస గౌరీత్వమేవ శశిమౌళి కృత ప్రతిష్ట. నువ్వు సమస్తమైనటువంటి శాస్త్రసారాలకి నువ్వే మేధాదేవి, నువ్వే అధికారివి. అలాగే దుర్గవై భవసాగరాలకి పుట్టుగానే మహాసముద్రానికి నౌక లాంటి దానివి తరింపజేసేటటువంటి దుర్గాదేవివి. అలాగే ఆ విష్ణుమూర్తి యొక్క హృదయంలో నివసించేటటువంటి ఓ తల్లి, ఓ లక్ష్మీదేవి నువ్వు. అలాగే చంద్రమౌళి ప్రతిష్ట అయినటువంటి దానివి నువ్వే గౌరీదేవి అని చెప్పి ఈ సూక్తం చెప్తుంది. కాబట్టి దేవతలందరూ కూడా మనం శిష్ట దేవతలుగాను దుర్గ ఈ గ్రామ దేవతలుగాను కూడా మనము ధ్యానించుకుంటూ ఉంటాము. శిష్ట దేవతలకి వేదోక్తమైనటువంటి పూజ, పంచాంగ నివేదన చేసుకుంటూ ఉంటాము. అలాగే గ్రామ దేవతలకి గ్రామ దేవతారాధన ప్రకారంగా జానపదులు వారి పూజా విధానం నిర్వర్తిస్తూ మధ్య మాంసాలను నివేదన చేస్తూ ఉంటారు. ఇలాగే ఈ అమ్మవారికి ఎప్పుడు పూజ చేయాలి ముఖ్యంగా లలితాదేవికి అంటే శుక్లపక్ష నవమి, చతుర్దశి, పూర్ణిమ నాడు ముఖ్యంగా పూజ చేయాలి. అంతేకాకుండా పూర్ణిమ నాడు చంద్రుడు ఎదురుగుండా ప్రత్యక్షంగా పూజ చేసినట్లయితే, లలితా సహస్రాన్ని చదివినట్లయితే అత్యంత ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి మనకి లలితా సహస్రం ఉత్తర పీఠిక అనేటటువంటి తెలియజేస్తోంది. ఈ అమ్మవారు నారాయణ నామపారాయణ ప్రీత, ఆమె నామాన్ని తలుచుకుంటేనే ఎక్కువ సంతోషపడుతూ ఉంటుంది, క్షిప్రంగా ప్రసన్నురాలవుతూ ఉంటుంది. అలాగే ఆమె భక్తులనే కాకుండా ఆమె భర్త అయినటువంటి చంద్రశేఖరుని యొక్క భక్తుల యొక్క ఆర్తి కష్టాన్ని కూడా తొలగిస్తూ ఉంటుంది అని చెప్పి చంద్రశేఖర భక్తార్తి భంజనాయై నమో నమః అని చెప్పి లలిత అష్టోత్తరం చేస్తోంది. అలాగే.